కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. ఇంటి లోపల కూడా కొన్ని సమస్యలు రావచ్చును. సభ్యుల యొక్క సహకారం తగ్గుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు మీకు ఆలస్యంగా ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వహించాలి. దూర ప్రయాణాలు మీకు కలగవచ్చును. కర్కాటక రాశివారు ఈరోజు హనుమతే నమః అని చెప్పి స్వామివారికి దండం పెట్టుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తప్పనిసరిగా తీసుకోవలసి వస్తుంది. మిత్రులకు కొంత సహాయం కూడా మీరు చెయ్యాలి, ఉపయోగపడతారు. మీ సహాయాన్ని మిత్రులు పొందుతారు. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కొంతమేరకు ముందుకు సాగుతాయి. మీ యొక్క మిత్రుల సహకారం ద్వారా శుభవార్తను కూడా వింటారు. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు కూడా కొంత కలిసి వస్తుంది. సింహరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి చందనం పెట్టించండి, సింధూరాన్ని ఇవ్వండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన వ్యక్తులను, మిత్రులను కలుస్తారు. కొత్త వ్యాపార విషయాలు పెట్టుబడులకు సంబంధించి మీ ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు కూడా కొంత కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.